జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
సెప్టెంబర్ మాసమైనటువంటి తొమ్మిదో నెలలో ఒకటవ తారీఖు సోమవారం నవమితో మొదలుకొని ముప్పయో తారీఖు మంగళవారము అష్టమితో ముగిసేటటువంటి ఈ ముప్పై రోజుల వ్యవధి కాలంలో, అనగా ఈ భాద్రపద మాసంలో వృశ్చిక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలకు సంబంధించిన విశేషాలు, స్త్రీ పురుషుల యొక్క పరిచయ విధానాలు, కొన్ని వివాహేతర సంబంధించినటువంటి సమస్యలు ఏ విధమైనటువంటి పరిస్థితులకి గురి చేస్తాయి, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి విషయాల్లో తగు జాగ్రత్తగా ఉండాలి, కొన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు, జరగబోయేటటువంటి సమస్యలు ఏ విధంగా ఉంటాయని దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాల్ని పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ రాశి కలిగిన వారికి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి నుంచి నాలుగు పాదాలు కలిగిన వారు, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి నుంచి నాలుగు పాదాలు కలిగిన వారిని మనము ఈ వృశ్చిక రాశి కలిగిన వారిగా పరిగణనలో తీసుకుంటాము. ఈ రాశి కలిగిన వారికి ప్రథమంగా ఈ మాసకాలంలో జరిగేటటువంటి సమస్య ఏమిటంటే, సహజంగా వీరు వ్యక్తిగత పరిస్థితుల వలన, ఆర్థిక స్థితిగతుల వలన, బతుకుదెరువుకు సంబంధించిన విషయాల్లో ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్ళాలన్నటువంటి ఆలోచన ఉన్నవారు కూడా ఈ మాసంలో ఏమవుతుందంటే, వారిని స్త్రీ అయితే పురుషుడు ఆకర్షించటము, పురుషుడినైతేనే స్త్రీ ఆకర్షించటం, అంటే వీరి ప్రమేయం తక్కువను, వారి మీద ఇష్టం పెట్టుకున్నవారు, వారి మీద ఆలోచన పెట్టుకున్నవారు, వారి ప్రమేయం ఎక్కువ అవటం వలన ఎక్కువగా అవతల వారి నుంచి ప్రెజరు ఒత్తిడి రావటం వలన వీరు కొన్ని సమస్యలకు దగ్గరగాను, కొన్ని పరిచయాలకు దగ్గరగాను వెళ్ళి వారితో కొంత అయిష్టంగా ఉన్నప్పటికీ వారి యొక్క ఆలోచన పరిస్థితులు వాళ్ళు వీరిని అనుకూలంగా మార్చుకోవడానికి చేసేటటువంటి ప్రత్యేకమైనటువంటి కొన్ని పన్నాగాలకు లోనయ్యి వారికి దగ్గరైనటువంటి పరిస్థితులు, కొన్ని స్థితిగతులు పురుషుల్లో కానీ స్త్రీల్లో కానీ ఈ సమయకాలంలో ఎక్కువగా జరుగుతాయి. ఒకటి. ఇంకా నెక్స్ట్ రెండో విషయం ఏంటంటే, కొంతమంది వీరి యొక్క ప్రేమాభిమానంగా ఉన్నవారికి ఏదైతే వీరు కాస్త వేరే పరిస్థితుల వలన, పనుల వలన ఏమరపాటుగా ఉంటూ వారు ఇష్టపడిన వారి మీద కాస్త పట్టింపు, అంటే వీరు కొన్న టెన్షన్ వల్ల సరిగా పట్టించుకోకుండా వారి పనుల మీద వాళ్ళు ఉంటుంటే దాన్ని కొంతమంది అడ్వాంటేజ్గా తీసుకొని వారి నుంచి దూరం చేసి వీరికి అనుకూలంగా మార్చుకోవడానికి, తర్వాత వారిని విడగొట్టడానికి లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పి కొన్ని వీరికి స్నేహంగాను ఉంటూనే వీరికి వెన్నుపోటు పొడిచేటటువంటి పరిస్థితులు చేసే మార్గాలు కొన్ని జరుగుతాయి. కాబట్టి ఆ విషయాల్లో కూడా ప్రేమికులలో కానీ వివాహేతర సంబంధం కలిగినటువంటి స్త్రీ పురుషుల్లో కానీ తగిన జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. అలాగే స్త్రీ పురుషుల యొక్క ప్రేమికులలో కూడా ఈ సమయకాలంలో మీరు ఎక్కువ శాతము ఎక్కువగా సంభాషణలో ఎక్కువగా మాట్లాడుకోవటం, తరచూ రెగ్యులర్గా కలుసుకోవటం, కొంత ఫిజికల్ రిలేషన్ కోసం దగ్గర అవ్వటము, ఇటువంటివన్నీ కూడా మీకు అంతగా అనుకూలంగా జరగవు. కాబట్టి ఆ తరహా సంబంధించినటువంటి పరిస్థితులు అంటే ఎక్కువగా ఏదైనా ఉంటే ఆన్లైన్లో ఫోన్లో మాట్లాడుకోవడమే తప్ప ఎక్కువగా షాపింగ్లు కాడో ఎక్కడ పడితే అక్కడ కలవటము, జనాలు తిరిగే దగ్గర, లేదంటే మీరు వ్యక్తిగతంగా మీరు ఎక్కడ కలవాలనుకున్నా పరిస్థితులు బాగోలేనప్పుడు మీరు పోయి సముద్రంలో కలవాలనుకున్నా దాన్ని బయటపడేస్తుంది కాలం. అలాగే ఎక్కడ భూమండలంలో మీరు దాక్కున్నా కానీ అది పరిస్థితి బాగాలేనప్పుడు కనబడిపోతాం, అలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి అట్లా తెలియని విషయానికి జనులు తెలియపరుచుకొని రాకూడని సమస్యని కొని తెచ్చుకొని లేనిపోయిన సమస్యల్లో పడటం కన్నా అటువంటి పరిస్థితులకు దూరంగా ఉండి ఆ సమస్యల్ని క్రియేట్ అవ్వకోకుండా చేసుకోవటం చాలా మంచిది. ఇది ప్రథమం. అలాగే కొద్దిగా కుటుంబ సభ్యుల వలన మానసికమైనటువంటి పెద్దవాళ్ళు, కుటుంబ పెద్దవాళ్ళ వలన ప్రేమికుల్లో కూడా కొంత టెన్షన్ ఫేస్ చేయటము, తర్వాత కొద్దిగా ఒత్తిళ్ళు ఫేస్ చేయటము, ఫోన్లు మాట్లాడనివ్వకుండా చేయటము, ఫోన్లు తీసుకోవటము, తర్వాత ఇరువురు ప్రేమికుల మధ్య పెద్దవాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యి లేనిపోయినటువంటి సమస్యలు పబ్లిక్ చేసి లేనిపోయినటువంటి కొన్ని చికాకులు, కేసులు, కొట్లాట్లు, గొడవలు ఈ తరహా సంబంధించినవి కూడా వివాహేతర బంధాలు కలిగిన వాళ్ళలో కానీ ప్రేమికులలో కానీ ఇలాంటి పరిస్థితులు ప్రభావాలు కూడా ఈ సమయకాలంలో అధికంగా ఏర్పడతాయి. ఆ విషయాలు కూడా తగు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక కొంతమంది తమ ప్రేమించినటువంటి ప్రేమని ప్రేమించిన వారికి తెలియపరుచుకునే అంశంలో అది చేయాలా, ప్రేమించిన విషయం చెప్పాలా వద్దా, మాట్లాడాలా వద్దా, తెలియపరచాలా వద్దా అనేటువంటి సందిగ్ధం కలిగిన వారికి ఈ సమయకాలం ఈ నెల పదిహేనవ తారీఖు తర్వాత మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచడం మంచిది. అలాగే చాలా కాలంగా ప్రేమాభిమానంగా ఉండి దూరం అయిపోయిన వారు, విడిపోయిన వారు తిరిగి కలుస్తారా లేదా, కలిసేటటువంటి పరిస్థితులు జరుగుతాయా లేదా అనే దాని గురించి ఈ యొక్క వృశ్చిక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి తొమ్మిదో నెల మాసకాలాన్ని పరిశోధన చేసి చూస్తే ఒకప్పుడు ఎంతో ప్రేమగా అభిమానంగా ఉండి ఇష్టంగా ఉండి చాలా సన్నిహితంగా ఉండి ప్రేమికులుగా కొన్ని ఏళ్ల తరబడి ప్రేమాభిమానంలో ఉండి పెద్దవాళ్ళు ఒప్పుకోలేదనో, పరిస్థితులు బాగోలేదనో, ఉద్యోగ స్థితిగతులు సరిగా లేదనో ఎవరైతే విడిపోయిన వారు ఉన్నారో వారు తిరిగి కలుసుకోవడానికి గతంలో చేసిన పరిస్థితుల మధ్య అనుకూలం లేనివి ఈ సమయకాలంలో తప్పకుండా అనుకూలిస్తాయి. ఒకటి. ఇక కొన్ని వివాహేతర సంబంధించినటువంటి సమస్య కలిగినటువంటి వాళ్ళల్లో కూడా ఒక్కొక్కరు వయసుతో సంబంధమైనటువంటి మార్గం లేకుండా ఒకరు వారి పరిస్థితి బాగోలేనప్పుడు ఎదుటివారిని ఇష్టపడో ప్రేమించటమో దగ్గర అవ్వటమో లేకపోతే ఫిజికల్ రిలేషన్ అవ్వటం, ఒకరి మధ్య ఒకరికి అక్రమ సంబంధం ఏర్పడిన తర్వాత వాళ్ళ కష్టాల కోసం ఆదుకోవటము, వాళ్ళకి అవసరాల కోసం ఆదుకోవటము, వాళ్ళకి సహాయం హెల్ప్ఫుల్ చేశాక మధ్యలో పరిస్థితి బాగోలేదని చెప్పి విడదీసుకొని వెళ్ళిపోయిన వారు అవసరం ఉన్నన్ని రోజులు వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళతో మళ్ళీ శత్రుత్వమై పూర్తిగా సంబంధం లేదన్న కోణంలో దూరం అయిపోయినటువంటి వారు, తిరిగి వారిని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఎవరికైతే గతంలో కొన్ని ఫలించని ఉన్నాయో అవి ఈ సమయకాలంలో ప్రయత్నించండి, ఫలి చేయండి, తప్పకుండా ఫలిస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య కూడా ముఖ్యంగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి భార్యాభర్తల మధ్య ప్రేమలో ఒక చక్కటి సమాధానం దొరుకుతుంది. ఎవరైతే స్త్రీ కానీ పురుషుడు కానీ మీ విలువని తెలుసుకోకుండా మీ మీద ఉన్నటువంటి వ్యతిరేకతతో దూరం అయ్యి మీ మంచితనాన్ని చెడుగా అనుకొని పరిస్థితులు బాగున్నప్పుడు మిమ్మల్ని నవ్వులు పాలు చేయాలనుకొని ఏదైతే మధ్య వాళ్ళ మాటలు విని చెప్పుడు మాటలు విని మీకు దూరం అయ్యి కావాలని సమాజంలో పేరు ప్రఖ్యాతలు చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తారో తిరిగి మీ విలువ తెలుసుకొని మీ కాళ్ళకాడకి వచ్చే పరిస్థితులు జరుగుతాయి. ఇది ఒక ధోరణి. రెండో ధోరణి ఏమిటంటే స్త్రీ పురుషులు ఇరువురు మధ్య కూడా మధ్య వాళ్ళ వలన, అత్తామామల వలన, మధ్య వ్యక్తుల వలన, లేదంటే పరస్త్రీ పరస్నేహాలు వ్యక్తుల వలన, వివాహేతర సంబంధాల వలన కూడా కోర్టు చుట్టూ గొడవలు, స్టేషన్లు, పెద్ద మనుషుల్లో పది మందిలో నవ్వులు పాలి సమస్యలు పడుతూ మానసికంగా వేదనలు పడుతూ జరుగుతున్న వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ సమయకాలంలో అంటే ఈ శ్రావణ మాసం వెళ్ళిపోయిన తర్వాత వచ్చేటటువంటి సెప్టెంబర్ మాసం ఒకటో తారీఖు నుండి కూడా ఆ సమస్య నుంచి మీరు బయటపడి అది మీరు సర్దుకొని ఆ సమస్య నుంచి మీకు పూర్తిగా దూరం అవ్వటానికి జరిగేటటువంటి సందర్భం మీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి ఆయా పరిస్థితులను మీరు కాస్త అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు చేసుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అదేవిధంగా ఇంకా మీకు వ్యక్తిగత జీవితంలో చాలామంది కూడా మనకు అనుకూలంగా ఉండాల్సిన వారు వ్యతిరేకంగా అవటము, పిల్లల వలన తల్లిదండ్రులు బాధపడటము, పెద్దలు పిల్లల తల్లిదండ్రుల మాట వినుకోకుండా పిల్లలు వ్యతిరేకంగా మారటము, ప్రేమ అని లేనిపోయిన విశేషాలని ఇట్లా తల్లిదండ్రులని సఫర్ చేస్తూ బాధపడుతూ కొన్ని కొన్ని విచిత్రమైన విషయాలు బిడ్డల వల్ల తల్లిదండ్రులు, తల్లిదండ్రుల వల్ల పిల్లల ప్రేమ ఒప్పుకోవట్లేదని ఇట్లాగా అనుకూలంగా ఉండాల్సిన వారు వ్యతిరేకంగా మారటము, వ్యతిరేకంగా ఉండాల్సిన వారికి అనుకూలంగా ఉండటము, తర్వాత ఎన్నో ఏళ్ళకి కలిసినటువంటి వారు సంబంధం లేకుండా దూరం అయిపోవటం, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో జాతక స్థితిగత ఫలిత లోపాల వల్ల జరిగేవి కొన్ని అయితే, కొంతమంది కావాలని చెడు ప్రయోగము, కొన్ని తామసిక మంత్రాలు, తాంత్రిక పూజలు, వశీకరణ ప్రభావాలు, మరుగు మందులు, చెప్పుడు మాటలు ఇలాంటివి లేనిపోయినవి చేసి కూడా అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితులను కూడా వ్యతిరేకంగా మార్చే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ తరహా సమస్య వల్ల ఏదైతే మీరు బాధపడుతూ ఆ సమస్య నుంచి ఎలాగైతే మీరు బయటపడాలో తెలియక దాని నుంచి పదే పదే మానసికంగా మీరు వేతన పడుతున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆయా సమస్యల నుంచి పూర్తిగా మీకు ఎలా బయటపడాలో తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్ ద్వారాగా మీరు మమ్మల్ని కన్సిడర్ చేసినట్టుగా అయితే మీ సమస్యకు నూటికి నూరు శాతం పూర్తిగా పరిష్కారం తెలియజేయబడడం జరుగుతుంది. అలాగే ఈ రాశి కలిగిన వారికి ఏదైతే మనం ప్రతి మాసకాలంలో వారి వారి వ్యక్తిగత జీవితాలకు సంబంధించి కొన్ని పర్సనల్ విషయాలకు సంబంధించి రాశి ఫలితాల్లో కానీ ప్రేమ ఫలితాల్లో కానీ తెలియపరిచే అంశాలు ఉన్నాయో అవి మీరు నెల నెల తెలుసుకొని వినటం వలన కూడా సమస్యల్లో పడకోకుండా పూర్తిగా చాలా వరకు సేవ్ అయ్యి అవతల వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసుకుని నడుచుకునే పరిస్థితి కూడా జరుగుతుంది. కాబట్టి అటువంటి స్థితిగతులు మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.